నమస్తే జేపీ ఆంధ్రప్రదేశ్ న్యూస్కి స్వాగతం మాజీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు తీస్తున్న టీడీపీ సూపర్ సిక్స్ పథకాలు ఒక అద్భుతమైన ఆ పథకాల నిరుపేదలు యువతకు ఎంతగానో ఉపయోగపడతాయని మాజీ మంత్రి నెల్లూరు టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ పొంగూరు నారాయణ కుమార్తె సింధూరావు పొంగూరు తెలిపారు సార్వత్రిక ఎన్నికల ప్రచారంలో భాగంగా ఆమె నలభై ఐదవ డివిజన్ బోసుబొమ్మ నక్కలవల సెంటర్ తదితర ప్రాంతాల పర్యటించారు ముందుగా సింధూరు ప్రజలకు ఘన స్వాగతింపలు సందర్భంగా ఆమె టీడీపీ నాయకులు కార్యకర్తలు మహిళా శక్తి టీంతో కలిసి డివిజన్లో ఇంటింటికి వెళ్ళి సమస్యలను అడిగి తెలుసుకుంటూ మీరు ఎవరు ఆధారపడవద్దు మరికొన్ని రోజుల్లో మన ప్రభుత్వం అధికారంలోకి వస్తుంది మీరు అందరికీ మంచి రోజులు వస్తాయని ఆమె కొందరు ఇచ్చారు మే పదమూడు జరిగే సార్వత్రిక ఎన్నికల్లో ప్రజలందరూ సైకిల్ గుర్తు ఓటు వేసి ఎమ్మెల్యేగా నారాయణ ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిని భారీ మెజార్థి గెలిపించాలని కోరారు నా పేరు డాక్టర్ పి సింధురా నేను మాజీ మంత్రివర్యులు నారాయణ గారి పెద్ద కుమార్తెను ఈరోజు నెల్లూరు నగరంలోని నలభై ఐదవ డివిజన్లో ఇక్కడున్న టీడీపీ కార్యకర్తలందరితో కలిసి ఇంటింటికి వెళ్ళి ప్రచారం చేయడం అన్నది కొనసాగుతోంది అయితే ఈరోజు అతి బాధాకరణమైన విషయం ఏంటంటే కొంతమందిని మేము కలుస్తూ ఉంటే వాళ్ళు అసలు పాపం జీవనం ఎలా చేస్తున్నారని మాకే క్వశ్చన్ వచ్చేస్తుంది చాలామంది పాపం ఎంతో ఆంబిషన్స్తో ఎంతో కళలు కంటూ ఉంటున్నారు చాలా కష్టపడుతున్నారు కూడా వాటికి వాళ్ళకి పాపం పుట్టుకతో ఏమీ ఆస్తులు కానీ లేకపోతే ఫెసిలిటీస్ కానీ రాకపోయినా వాళ్ళు వాళ్ళందరూ వాళ్ళు కష్టపడి ఎంతో కొంత సంపాదించుకోవాలి మా పిల్లలు మాకన్నా బెటర్గా ఉండాలి అని ఎన్నో కళలు కంటున్నారు కానీ ఆ కళలకి సహకారం అయితే రావట్లేదండి స్పెషల్గా మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్తాను ఇప్పుడే ఒక వీధికి వెళ్ళున్నాము అక్కడ ఒక ఆవిడ తను ఒక్కటే పనిచేస్తుంది వాళ్ళ హస్బెండ్ పని చేయట్లేదు చేయలేకపోతున్నారు అయితే ఆమె ఒక హౌస్ కీపింగ్ ఏజెంట్గా ఒక హాస్పిటల్లో పనిచేస్తోంది అయితే ఆమె ధైర్యం ఎంత ఉందంటే ఆమెకి ఇద్దరు ఆడపిల్లలు ఒకరిని పోస్ట్ గ్రాడ్యుయేషన్ చదివించుకుంది ఇంకొకరిని బిఎస్సీ నర్సింగ్ చదివించుకుంటోంది అంటే ఆలోచించండి ఒక చిన్న పూడి గుడ్సు చిన్న గుడిసెలో ఉంటూ ఆమె తనొక్కటే సంపాదిస్తూ ఉన్న వాళ్ళిద్దరు ఆడపిల్లలనైనా అంత మంచిగా చదివించుకుంటోంది ఆమె ఒకటే అంది నాకు ఇల్లు కూడా వద్దమ్మా నేను నా ఇద్దరు పిల్లల్ని చదివించాను వాళ్ళకు ఉద్యోగం వచ్చేటట్టు చూడండి మా పాప పోస్ట్ గ్రాడ్యుయేషన్ అయిపోయి చాలా నెల అయింది కానీ ఆ అమ్మాయికి జాబ్ దొరకట్లేదు మేము అక్కడ ఇక్కడ పంపించుకునే స్తోమత లేని వాళ్ళం అందులోనూ ఆడపిల్ల నేను అక్కడికి ఇక్కడికి తిప్పలేను అబ్బాయి అంటే బహుశా పంపించేదాన్నేమో అని అసలు ఆ స్టోరీ వింటే నాకే అనిపించింది ఎంత ఎంత ఎంతోజియాజంతో ఆమె నా లాంటి జీవితం నా పిల్లలకి రాకూడదని ఆమె కోరుకుంటోంది అయితే నేను ఆమెకు ఒకటే చెప్పాను టీడీపీ ప్రభుత్వంలో యూత్ని ఎట్లా పైకి తీసుకురావాలని చంద్రబాబు నాయుడు గారు సూపర్ సిక్స్ అనే పథకాలు ఇన్వెంట్ చేశారు మీ అందరికీ తెలుసు ఆ పథకంలో భాగంగా యువగలం అన్నది ఇన్వెంట్ చేశారు దానిలో ఏంటంటే ఎవరైతే ఇలా చదువుకున్న వాళ్ళు ఉన్నారో వాళ్ళకి ఇరవై లక్షల జాబ్ ఆపర్చునిటీస్ టీడీపీ ప్రభుత్వం క్రియేట్ చేయబోతోంది ఇరవై లక్షల జాబ్ ఆపర్చునిటీస్ అండి అందులోనూ ఆ జాబ్స్ వచ్చేంత వరకు అన్ఎంప్లాయ్మెంట్ స్కీమ్ కింద ఇలాంటి పిల్లలందరికీ మూడు వేల రూపాయలు పర్ మంత్ అందజేయబోతున్నారు అంటే కాన్ఫిడెన్స్ చూడండి ఆ ఇరవై లక్షల జాబ్లు వస్తాయి కానీ వచ్చేంతవరకు కూడా వాళ్ళు అధైర్యపడకుండా వాళ్ళు చదువుకున్న వే చదువు చదువుకున్నదంతా వేస్ట్ అని వాళ్ళు ఫీల్ అవ్వకుండా ఉండడానికి ఆ కొంచెం ధైర్యం కోసం ఈ టెంపరీ అరేంజ్మెంట్ కూడా చేశారు అలాగే ఎవరైతే ఇక్కడ కాకుండా వేరే చోట జాబ్స్ తెచ్చుకొని ఉన్నారో అది అమెరికాలో అవ్వచ్చు యూకేలో అవ్వచ్చు బెంగళూరులో అవ్వచ్చు ఎక్కడైనా కావచ్చు మంచి జాబ్స్కి అప్లై చేస్తున్నారో వాళ్ళకి ఒకవేళ వాళ్ళు పేరెంట్స్ని వదిలి వెళ్ళలేకపోతూ ఉంటే చాలామంది మనం పెద్ద అయ్యేటప్పటికీ పేరెంట్స్కి పాపం హెల్త్ కండిషన్స్ బాగాలేకపోవడం కానీ లేకపోతే ఒకరే పిల్లలు ఉంటే వాళ్ళు వెళ్ళిపోతే ఎవరు చూసుకుంటారని కానీ ఇలా ఎన్నో ఇబ్బందులు ఉంటాయి ఆ ఇబ్బందులు కూడా చంద్రబాబు నాయుడు గారు ఆల్రెడీ గ్రహించి వర్క్ ఫ్రమ్ హోమ్ చేయించడానికి ఏ ఫెసిలిటీస్ అయితే కావాలో ఆ ఫెసిలిటీస్ కూడా యువతకి ఇప్పిస్తాము అని చెప్పారు అలాగే ఒకవేళ ఇంట్లో కూర్చొని వర్క్ చేయడానికి వీలు కాకపోతే కూడా ప్రతి మండల్లో రెండు వర్క్ ఫ్రమ్ హోమ్ స్టేషన్స్ పెట్టిస్తామని చెప్పారు అండ్ ఈ స్టేషన్స్ ఊరికే ఒక చిన్న ఐ మీన్ స్పేస్ షేర్ స్టేషన్స్ కాదండి మంచి గార్డెన్ మంచి అమ్యూనిటీస్ ఉండి వాళ్ళ ప్రొడక్టివిటీ ఫుల్గా వచ్చేటట్టు చేసే స్టేషన్స్ పెట్టిస్తామని చెప్పారు మేము ఇవన్నీ ఆమెకు ఎక్స్ప్లెయిన్ చేస్తాము ఆమె వెంటనే అమ్మ ఇంతకన్నా మాకు ఏం కావాలి నేను ఎదురు చూసిందే ఇలాంటి వాటి కోసం నా కూరకే ఫ్రీగా డబ్బులు ఇవ్వ ఇస్తారనో ఇంకోటి చేస్తారనో కాదు నాకు పర్మనెంట్గా కావాలి నా పిల్లలు ఎవరిని ఏమి అడగకూడదు వాళ్ళ కాల మీద వాళ్ళు నిలబడాలి అని ఆమె ఎంతో సంతోషంగా కన్నీరు పెట్టుకుంది డెఫినెట్గా టీడీపీకే ఓటేస్తాము నేనే కాదు మా ఇంట్లో యాభై మంది ఉన్నారు మా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ అందరూ యాభై మంది మే థర్టీన్త్ను వచ్చి మీకే ఓటేస్తామని ఆ భరోసా ఇచ్చారు అలాగే ఇంకొకరింటికి వెళ్ళామండి అదే స్ట్రీట్లో అయితే ఇక్కడ ఆపోజిట్ ప్రాబ్లం వచ్చింది అక్కడ ఆల్రెడీ ఇద్దరు అబ్బాయిలు ఉన్నారు ఆ ఇంట్లో అయితే వాళ్ళ పాపం ఎయిటీన్ నైన్టీన్ ట్వంటీ ఆ ఏజ్ గ్రూప్లో ఉంటారు ఆ ఇద్దరు పిల్లలు వాళ్ళ వాళ్ళు ఆ పిల్లలు ఏడుస్తున్నారు అక్కడ అమ్మ మేము చదువుకోలేకపోయాము మేము బీద కుటుంబంలో ఉన్నాము మీరు చూస్తున్నారు మా ఇల్లు చూస్తున్నారు మా పరిస్థితి చూస్తున్నారు పాపం మా అమ్మ నాన్నగారే చదువుకోలేకపోయారు నాకు లేదు అలాగే మాకు పెద్ద యూనో ఆర్థిక పరిస్థితి కూడా లేదు కాబట్టి అండ్ వా మా పేరెంట్స్కి ఒళ్ళు కూడా బాగుండట్లేదు కాబట్టి మేమే వెళ్ళి ఆ షాప్ కూడా చూసుకుంటున్నాము చిన్న చిన్న యూనో టాయ్స్ అవి అమ్ముతాము అనేసి అయితే నేను అండ్ ఆ అబ్బాయి ఏడవడం కూడా మొదలుపెట్టాడు నాకు కానీ నాకు కానీ ఒక ఆపర్చునిటీ వచ్చి ఉంటే నేను బాగా చదువుకుని ఉండేవాడిని కదా నాకు ఒక మంచి ఉద్యోగం వచ్చి ఉండేది కదా ఇప్పుడు నా పరిస్థితి చూడండి అని అయితే నేను తనకు ఒక్కటే చెప్పాను ఇప్ చంద్రబాబు నాయుడు గారి గవర్నమెంట్ వస్తే స్కిల్ డెవలప్మెంట్ సెంటర్స్ ఫుల్గా డెవలప్ చేస్తారు మీకు ఆల్రెడీ తెలుసు ఒక స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ నారాయణ గారు గట్టిగా కట్టించారు మన నెల్లూరు నగరంలో కానీ దాన్ని ఒక రెస్టారెంట్గా మార్చేశారు వైఎస్ఆర్సిపి ప్రభుత్వం ఇది కరెక్ట్ కాదండి మనం భేదవాళ్ళని ఎప్పుడు భేదవాలుగా ఉంచడం కాదు సంక్షేమ పథకాలు అంటే వాళ్ళని సంరక్షించే పథకాలు అవ్వాలి కానీ మన క్షేమ పథకాలు అవ్వకూడదు అదంతా మన సొంత క్షేమ పథకాలు అయిపోతున్నాయి అంటే మీరు మాకు మాతో ఉంటే మీకు డబ్బులు ఇప్పిస్తాము మీరు మా దగ్గరకు వస్తే మీకు ఈ స్కీమ్లో రాయిస్తాము మీరు కానీ పక్క వాళ్ళ జెండా పట్టుకున్నా లేకపోతే మాకు కనిపించకపోయినా మీ నేమ్ కొట్టేస్తాము ఇలాంటివి కరెక్ట్ కాదు సో ఈ అబ్బాయికి ఎప్పుడైతే ఆ స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ వస్తుందమ్మా నీ స్కిల్స్ నువ్వు చదువుకోకపోయినా నీకు స్కిల్స్ నేర్పించి ఏవైతే ఈ ఇంటర్నేషనల్ యూనో ఇండస్ట్రీస్ని తీసుకొస్తారో అలాగే నేషనల్ ఇండస్ట్రీస్ని తీసుకురాబోతున్నారో చంద్రబాబు నాయుడు గారు అండ్ ఆ ఇరవై ఐదు లక్షల జాబ్లు ఏవైతే క్రియేట్ చేయబోతున్నారో కొత్తగా దానిలో డెఫినెట్గా నువ్వు కష్టపడితే చాలు నీకు జాబ్ వచ్చేటట్టు చూస్తారు అంతవరకు ఈ మూడు వేల రూపాయలు కూడా ఇప్పిస్తారని చెప్పాక అసలు ఆ అబ్బాయిలో ఒక ఆనందం మీరు కళ్ళతో చూస్తే కానీ తెలియదు ఇలా ప్రతి ఒక్కరూ ఆ చిన్న హోప్ కోసం చూస్తున్నారు ఇవన్నీ ఏదో అద్భుతమైన పనులు కాదు బేసిక్ పనులు ఒక గవర్నమెంట్ చేయాల్సిన పనులు బీద వాళ్ళని పైకి తీసుకురావాల్సిన పనులు ఎట్ ద సేమ్ టైం వాళ్ళకి కావాల్సిన మినిమం ఎబిలిటీస్ ఇప్పుడే మేము ఒక దోశ షాప్ దగ్గరికి వెళ్ళాము ఆమె వాపోతోంది అమ్మ మన ప్రభుత్వం ఉన్నప్పుడు మూడు వందలు ఉండేది ఒక గ్యాస్ సిలిండర్ కానీ ఇప్పుడు వెయ్యి రూపాయల పైన కడితే కానీ నాకు గ్యాస్ సిలిండర్ రావట్లేదని అంటే డబుల్ ట్రిపుల్ అయ్యింది ఈ ఐదేళ్లలో గ్యాస్ సిలిండర్ అన్నది బేసిక్ కదండి కొంతమంది అసలు సిలిండరే కొనట్లేదు కింద పాత రోజుల్లో లాగా పుయ్యలు పెట్టుకొని కాల్చి యూనో భోజనాలు ప్రిపేర్ చేసుకుంటున్నారు ఎందుకంటే మా మేము ఎక్కడ ఎఫోర్డ్ చేస్తాము ఇంత డబ్బులు దాని బదులు ఇదే మాకు అనేసి కానీ ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ప్ర ప్రభుత్వం ఈ సూపర్ సిక్స్ ఫార్ములాలో మూడు గ్యాస్ సిలిండర్లు ప్రతి సంవత్సరం ప్రతి ఇంటికి ఫ్రీగా ఇవ్వబోతోంది ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నెన్నో మంచి పనులు చేయబోతోంది ఆల్రెడీ చేసిన పనులు నారాయణ గారు మీకు తెలుసు నెల్లూరులో ఎన్నెన్ని మంచి పనులు చేశారు నెల్లూరు అభివృద్ధి కోసం నెల్లూరుని స్మార్ట్ సిటీగా తయారు చేయడానికి దోమల నగరం కోసం అండర్గ్రౌండ్ డ్రైనేజ్లు కానివ్వండి టిట్కో ఇల్లు కానివ్వండి లేకపోతే ఎన్ టు ఎన్ రోడ్లు కానివ్వండి పార్కులు డెబ్బైకి పైగా పార్కులు కానివ్వండి నెక్లెస్ రోడ్ కానివ్వండి బాలాషాహి దర్గా అలాగే షాది మంజిల్ ఇలా ఎన్నెన్నో అభివృద్ధి పథకాలు చేయించడం నారాయణ కొత్త కాదు ఆయన డెఫినెట్గా కలుస్తారు అధిక మెజారిటీతో కలుస్తారు అలాగే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కూడా అధిక మెజారిటీతో ఎంపీగా కలుస్తారు వాళ్ళిద్దరూ కలిచి డెఫినెట్గా నెల్లూరుని ఒక స్మార్ట్ సిటీగా నేషన్లోనే నిలబెడతారని నేను మీకు ప్రమాణం చేస్తున్నాను హిందు మేడం గారు డోర్ టు డోర్ క్యాంపెయినింగ్ చేస్తున్నారు నక్లోల్ సెంటర్లో అక్కడుండే ప్రజలందరూ నారాయణ సార్ గెలిచినప్పుడు ప్రతి ఒక్కరికి ఇల్లు ఇవ్వటం జరిగింది కానీ ఎప్పుడైతే వైసీపీ ప్రభుత్వం వచ్చిన వెంటనే నారాయణ సార్కి ఏదో అభివృద్ధి చేశారని పేరు వస్తుందని చెప్పి అక్కడుండే అక్కడ ఇల్లు ఇవ్వటం ఆపేశారు ఆ ఇల్లు ఇవ్వటం ఆపేసినందువల్ల వాళ్ళే చెప్తున్నారు సార్ మళ్ళీ రావాలి సార్ వస్తేనే మాకు ఇల్లు వస్తాయి అని వాళ్ళు ఖచ్చితంగా నా సింధు మేడం కూడా చెప్పడం జరిగింది సింధు మేడం కూడా నారాయణ సార్ దృష్టికి తీసుకొని వెళ్ళి అక్కడ ఉన్న వాళ్ళందరికీ ఇల్లు ఇస్తానని చెప్పి మాటిచ్చారు ఖచ్చితంగా ఇల్లు ఇస్తారు నారాయణ సార్ని బంపర్ మెజార్టీతో మేము అందరం గెలిపించుకుంటాము అట్లాగే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఎంపీగా గెలిపించుకుంటామని చెప్పి తెలియజేస్తున్నాం